Steel plant మొన్ననే కార్మికులు కూడా వెళ్ళి నేరుగా కేంద్ర మంత్రి గారిని కలిశారు. వాస్తవంగా చెప్పాలనంటే చాలా పెద్ద ఎత్తున సపోర్టు కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి గారు మన స్టీల్ ప్లాంట్కి, మన రాష్ట్రానికి, అలాగే ఆ స్టీల్ ప్లాంట్కి ఉండేటటువంటి ఆ మహత్వాన్ని తెలుసుకొని అది ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరే ఉండాలి, దానికి ఉన్న సమస్యలు కూడా పరిష్కరించాలనే ఆలోచనతోనే ఆయన కూడా కార్మికుల సంఘాల తాలూకా నాయకులు వెళ్తే వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పారు, నా తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని. కాబట్టి దానికి సంబంధించి అభద్రత భావన పెట్టుకోవడం అనేది అవసరం లేదు. దానికి ఏది విషయం ఉన్నా సరే ఇమీడియట్గా కేంద్ర మంత్రి గారు కూడా అందరికీ కలుస్తున్నారు. ఎవరు వచ్చినా సరే ప్లాంట్కి సంబంధించి ఏ విషయం చెప్పాలనుకున్నా సరే అందరూ కూడా కలుస్తున్నారు. చాలా లోతుగా అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని ఆయనే ప్రస్తావించారు. దానికి అదనంగా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించాలని కూడా ఒక ప్రస్తావన కూడా ఆయన పెట్టారు. మా తరపున ముఖ్యంగా చూసుకుంటే నేను కూడా గత 5 సంవత్సరాలు స్టీల్ ప్లాంట్కి సంబంధించి చాలా ఇష్యూస్, ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా సరే పార్లమెంట్లో కూడా నేను రైజ్ చేశాను. దాని గురించి కొన్ని విషయాలు తెలిసిన వ్యక్తిని, క్యాబినెట్లో ఎప్పుడు కలిసినా, నాకెప్పుడు అవకాశం వచ్చి steelminister గారుతో కలిసే అవకాశం వచ్చినా నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆయనకు కూడా ప్రస్తావిస్తున్నాను. ఆయన చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి కార్మికుల తాలూకా సమస్యలు కానీ, ప్లాంట్ ఆపరేషన్స్ తాలూకా సమస్యలు కానీ, లేకపోతే privatization తాలూకా సమస్యలు కానీ, వాటన్నిటి మీద కూడా మన ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వాటి ప్రకారమే ఆయన ఆలోచనలు కానీ ఆయన అడుగుజాడలు కానీ చూసుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి అది మనకి చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చే విషయం అనేది కూడా విశాఖపట్నం ప్రజలు, అలాగే ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ తాలూకా కార్మికులకు కూడా తెలియజేస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.